Hi friends, welcome to my channel. అటవీ శాఖ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇవన్నీ కూడా పర్మనెంట్ గవర్నమెంట్ Jobs అనమాట. దీనికి మీకు క్లర్క్ అండ్ ఎంటీఎస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. మీకు మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే టెన్త్ సర్టిఫికేట్ ఉంటే మీరు ఎలిజిబుల్ అనమాట. శాలరీ మీకు forty five thousand per month వస్తుందండి. అండ్ దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది ఆఫ్లైన్లో అప్లై చేయాలండి, ఆన్లైన్లో కాదు. ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ ఇచ్చారు, అది మనం ప్రింట్ తీసుకొని అప్లికేషన్ ఫిలప్ చేసి పంపించాల్సి ఉంటుందన్నమాట. ఏఎం పోస్టులకి ఇస్తున్నారు అంటే లోవర్ డివిజన్ క్లర్క్ ఉంది, library information assistant and multi tasking staff, మూడు రకాల పోస్టులు ఇస్తున్నారనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. పోస్ట్ వైజ్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి name of the post library information assistant. ఇది లెవెల్ సిక్స్ ప్రకారం పే చేస్తారు. దీనికి మీకు వన్ పోస్ట్ ఉందండి. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే minimum eighteen years, maximum twenty seven years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇది అలాట్ చేసింది ఎస్సీ కేటగిరీ వాళ్ళకి అలాట్ చేశారనమాట. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ అనేది మీరు లైబ్రరీ సైన్స్లో చేస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ లోవర్ డివిజన్ క్లర్క్కి వచ్చేసి మీకు లెవెల్ టూ ప్రకారం పే చేస్తారండి. మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు శాలరీ వస్తుంది. దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు ఫోర్ ఉన్నాయి. Age limit minimum eighteen years, maximum twenty seven years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ అన్రిజర్వ్డ్ టూ పోస్టులు ఉన్నాయి, O B C one, S C one. Unreserved ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా దీనికి education qualification twelfth class certificate ఉండి మీకు టైపింగ్ స్పీడ్ అనేది ఇంగ్లీష్లో థర్టీ వర్డ్స్ పర్ మినిట్, ఇంగ్లీష్లో thirty five words per minute type చేసేలాగా, హిందీ అయితే కనుక thirty words per minute type చేసేలాగా వస్తే చాలన్నమాట. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అండ్ నెక్స్ట్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి వచ్చి లెవెల్ వన్ ప్రకారం పే చేస్తారండి. దీనికి మీకు ట్వెల్వ్ పోస్టులు ఉన్నాయి. And age limit minimum eighteen years, maximum twenty seven years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. Unreserved five, S C two, S T one, O B C three, E W S one చాలా ఇస్తున్నారు. అండ్ అన్రిజర్వ్డ్లో ఫైవ్ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. మీకు దీనికి టెన్త్ క్లాస్ పాస్ అయ్యేది మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే చాలు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. సో టెన్త్ క్లాస్ అర్హతతో చాలా మంచి అవకాశం ఇస్తున్నారు మనకి గవర్నమెంట్ Jobsకి. మనకి లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉందంటే జనవరి థర్డ్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా ఆఫ్లైన్ అని చెప్పాం కదా. సో ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఫీజు ఎంత ఉంటుంది అంటే S C, S T, physically handicapped women క్యాండిడేట్స్కి త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రిమైనింగ్ వాళ్ళందరూ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. మనము ఇది ఆఫ్లైన్లో పంపించాలి కదా, అప్లికేషన్తో పాటు ఏమేమి పెట్టాలి ఎన్క్లోజర్స్ అంటే ఇక్కడ ఇస్తున్నారు చూడండి.
Photo copies of certificate, education and technical qualification, age proof, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా సెల్ఫ్ అటెస్టెడ్ అంటున్నారు. కాబట్టి మీరు ప్రతి దాని మీద సైన్ చేసి ఎన్క్లోజ్ చేసి అప్లికేషన్తో పాటు మళ్ళీ మీరు ఇక్కడ డీడీ తీస్తారు కదా, డీడీ తీయాలన్నమాట మనము డిమాండ్ డ్రాఫ్ట్. ఇక్కడ మీరు మీరు ఫీజు అనేది డీడీ తీసింది అది కూడా పెట్టాలన్నమాట. D D in favour of Director, Institute of Wood Science and Technology, payable at Bengaluru by all the category candidates. So అందరూ కూడా ఇవి ఈ డీటెయిల్స్తో డీడీ తీసి అప్లికేషన్తో పాటు ఎన్క్లోజర్స్తో పాటు ఇది కూడా పెట్టి పంపించాల్సి ఇది కూడా పెట్టి పంపించాలన్నమాట. సో ఈ విధంగా ఉంది friends. Interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. థర్డ్ జనవరి వరకు టైం ఉందండి.